Welcome to Telugu Prabha T V. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ అంశం, పీపీపీ పద్ధతిలో మెడికల్ కళాశాలను అప్పజెప్పాలనే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం దరిమిలా టెండర్లకు నోటిఫికేషన్ దాఖలు చేయడం, ఆ తర్వాత కిమ్స్ సంస్థ నుంచి ఒక బిడ్ వచ్చిందని చెప్పడం, ఆ తర్వాత కిమ్స్ సంస్థ ఈ బిడ్ను తాము వేయలేదని చెప్పడం, తిరిగి ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మాట మార్చడం, ఇదంతా అసలు తెలిసే జరుగుతుందా తెలియక జరుగుతుందా? మొత్తానికి కారణం ఏమైనప్పటికీ ప్రభుత్వానికి మాత్రం ప్రైవేట్ మెడికల్ కళాశాలల అంశం ముఖ్యంగా పీపీపీ పద్ధతిలో అప్పజెప్పాలనే నిర్ణయం అనేది మరోసారి తీవ్రమైన అపవాదుకు గురి చేస్తుంది, తీవ్రంగా ప్రభుత్వాన్ని అభాసు పాలు చేస్తుంది. ముఖ్యంగా ఆరోగ్య శాఖ మంత్రి అయి ఉండి సత్యకుమార్ చేస్తున్నటువంటి అసంబద్ధమైన సంబంధం లేని ప్రకటనలు ప్రభుత్వం పరువు తీస్తున్నాయి. ఇది పీపీపీ కాదు, ప్రభుత్వం పరువు తీసే ప్రాజెక్టుగా పలువురు అభివర్ణిస్తున్న పరిస్థితి. ఎందుకంటే వాస్తవానికి ఏపీలో ఏపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం తలపెట్టి నిర్మాణంలో అసంబద్ధ అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి ముఖ్యంగా పది మెడికల్ కళాశాలలు, ఈ పది మెడికల్ కళాశాలలో మార్కాపురం, మదనపల్లె, పులివెందుల, పెనుకొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం, ఈ పది మెడికల్ కళాశాలను రెండు దశల్లో పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై ప్రతిపక్షాలు, ప్రజల్లో ఏ పెద్ద ఎత్తున ఆందోళన, వ్యతిరేకత వ్యక్తమైనా సరే ప్రభుత్వం పీపీపీ పద్ధతిలోనే ముందుకు పోవడానికి నిర్ణయించుకుంది. దరిమిలా టెండర్లు కూడా నోటిఫికేషన్ ఇచ్చిన పరిస్థితి. అయితే దీనికి సంబంధించి బుధవారం నాడు ఒక ప్రకటన వెలువడింది ప్రభుత్వం నుంచి. కిమ్స్ ఒకే ఒక బిడ్ దాఖలైంది, ముఖ్యంగా ఆదోని మెడికల్ కళాశాలకు సంబంధించి. ఆదోని మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతిలో చేజిక్కించుకునేందుకు ఒకే ఒక బిడ్ దాఖలైందని చెప్పి ప్రకటన ప్రభుత్వం నుంచి జారీ అయింది. మంత్రి సత్యకుమార్ కూడా ప్రకటన చేశారు. ఆ తర్వాత గురువారం నాడు అంటే మరుసటి రోజు చంద్రబాబు నాయుడు కూడా ఒక్క బిడ్డ దాఖలైనా సరే పర్వాలేదు, ఆ సంస్థకే ఇచ్చేయండి అని చెప్పి ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి. అయితే బుధవారం మంత్రి సత్యకుమార్ ప్రకటన చేశారు. గురువారం సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ సంస్థకే, అంటే కిమ్స్ సంస్థకే ఆ బిడ్ను, ఆ టెండర్ను ఇచ్చేయమని చెప్పి చెప్పిన పరిస్థితి. కానీ శుక్రవారం మాత్రం పరిస్థితి పూర్తిగా మారిపోయింది. శుక్రవారం నాడు ఏకంగా కిమ్స్ సంస్థ తాము ఎటువంటి బిడ్ దాఖలు చేయలేదని చెప్పి స్పష్టంగా ప్రకటించింది. ఆ తర్వాత ఇంకా కిమ్స్ సంస్థ నేరుగా తాము బిడ్ దాఖలు చేయలేదని చెప్పి ఏకంగా ప్రకటన ఇవ్వడంతో ఇక మంత్రి సత్యకుమార్కి ఏం చేయాలో తెలియని పరిస్థితి. కిమ్స్ సంస్థ కాదు దాఖలు చేసింది, ఇది కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. కిమ్స్ లో పనిచేసే ఒక డాక్టర్ ఒక డాక్టర్ ఇచ్చినటువంటి దాఖలు చేసినటువంటి బిడ్ మాత్రమే కాబట్టి ఆయనకే ఇచ్చేస్తున్నామని చెప్పి చెప్పిన పరిస్థితి. అంటే ఇక్కడ ప్రభుత్వం టెండర్లో ఏమిచ్చింది, నోటిఫికేషన్లో నిబంధనలు ఏమున్నాయి, technical criteria, technical eligibility criteria, ఒక సంస్థ మెడికల్ కళాశాలలకు బిడ్ దాఖలు చేయాలంటే ఆ వ్యక్తి లేదా సంస్థకు ఉండవలసినటువంటి టెక్నికల్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముంది, ఏదా ఏ హోదాలో ఆ వ్యక్తి కిమ్స్ లో పనిచేసే డాక్టరు ఆ టెండర్ను దాఖలు చేశారనేది మంత్రి సత్యకుమార్కి తెలియదా?
ఎందుకు ఈ పరిస్థితి అంటే ఒక ఫోర్ ట్వంటీ మాటలు చెప్తోందా ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికే పీపీపీ పద్ధతిలో మెడికల్ కళాశాలను ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం వెనుక ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతుంటే, మరోవైపు కిమ్స్ సంస్థ బిడ్స్ దాఖలు చేయకుండానే దాఖలు చేసిందని చెప్పడం, ఆ తర్వాత కిమ్స్ సంస్థ స్వయంగా ప్రకటించడంతో ప్రకటించడంతో ఇది కిమ్స్ సంస్థ చేసింది కాదు, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మేము అలా అనుకున్నాం, కేవలం ఒక డాక్టర్ మాత్రమే దాఖలు చేసిన పరిస్థితి అని చెప్పి ఎంత నిస్సిగ్గుగా మంత్రి సత్యకుమార్ చెప్పారో చూస్తుంటే ప్రభుత్వం ఏ స్థాయిలో ఉందో, కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, అధికారులకు ప్రభుత్వానికి అసలు ఏమాత్రం సంబంధాలు ఉన్నాయా లేవా, అధికారులు ఏం చేస్తున్నారు అనేది ఒక ప్రధానమైనటువంటి సందేహం ఇప్పుడు కలుగుతోంది. ఎందుకంటే ఈ టెక్నికల్ పోని మంత్రి సత్యకుమార్ తర్వాత తన ప్రకటనను మార్చుకుని కేవలం కిమ్స్ ఆసుపత్రిలో పనిచేసే ఒక డాక్టర్ ప్రేమ్చంద్ అనే డాక్టర్ మాత్రమే ఈ బిడ్డ దాఖలు చేశారని చెప్పినా అసలు ఆ డాక్టర్కి అక్కడ టెక్నికల్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందా లేదా అనేది కూడా పరిశీలించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి టెండర్ నోటిఫికేషన్లో టెక్నికల్ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ప్రధానంగా ఉన్నది ఒక వ్యక్తి లేదా సంస్థ ఎవరైనా సరే టెండర్ దాఖలు చేయవచ్చు, అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ వ్యక్తి లేదా సంస్థకు నాలుగు వందల ఇరవై బెడ్స్ హాస్పిటల్ నడిపిన అనుభవం కలిగి ఉండాలి, లేదా రెండు వందల ఇరవై బెడ్స్ హాస్పిటల్స్ రెండు కలిగి ఉండాలి, అదొకటి. రెండవది హండ్రెడ్ బెడ్స్ కాల హాస్పిటల్ని లేదా కాలేజీని నిర్వహిస్తున్నటువంటి అనుభవం కూడా కలిగి ఉండాలి. ఈ మూడు క్వాలిఫికేషన్స్ ఉంటేనే ఆ వ్యక్తి లేదా సంస్థ ప్రైవేట్ మెడికల్ కళాశాలలకు బిడ్ దాఖలు చేసేందుకు అర్హుడవుతాడనేది ప్రభుత్వం సాక్షాత్తు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వివరాల్లో అర్హతల్లో క్లియర్గా ఉంది. మరి అటువంటిప్పుడు ఇక్కడ కిమ్స్ ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్ ప్రేమ్ చంద్కి ఏ అర్హత ఉందని చెప్పి అతని బిడ్ని ఇక్కడ స్వీకరించారు, అతనికి దాఖలు అతనికి బిడ్ని కట్టబెట్టాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందో మంత్రి సత్యకుమార్కే తెలియాలి, ప్రభుత్వానికే తెలియాలి. దీన్ని మంత్రి సత్యకుమార్ ప్రకటనలో అసలు టెండర్లో ఎవరు దాఖలు చేశారు, ఏం దాఖలు చేశారు, అధికారులు ఏం చేస్తున్నారు అనేది వివరాలు తెలియకుండా సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆ ఒక్క సంస్థకే, ఆ ఒక్క వ్యక్తి లేదా సంస్థకే బిడ్ టెండర్ ఇచ్చేయండి అని చెప్పి చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రధానంగా ప్రభుత్వం అయితే పీపీపీ పద్ధతిని చాలా గొప్పగా చెప్పుకుంటుంది. పీపీపీ పద్ధతిని ఎంత గొప్పగా చెప్పుకుంటుంది, పీపీపీ పద్ధతిలో మెరుగైన కార్పొరేట్ విద్య సామాన్యులకు అందుతుంది, అందరూ లాభపడతారని చెప్పి చాలా గర్వంగా చెప్పుకుంటుంది తన పీపీపీ విధానం గురించి. మరి పీపీపీ విధానం అంత గొప్పదైతే ఇదే ప్రభుత్వంలో, ఇదే కూటమి ప్రభుత్వంలో ముఖ్య నేతలుగా ఉన్నటువంటి నారాయణ, మంత్రి నారాయణకు నెల్లూరులో ఒక మెడికల్ కళాశాల ఉంది, బెంగళూరులో మెడికల్ కళాశాల ఉంది నారాయణ హృదయాలయ పేరుతో. ఇక బీహార్ బీహార్ రాష్ట్రంలో సల్సార్ జిల్లాలో కూడా నారాయణ మెడికల్ కళాశాల నడుస్తుంది. సో ఇంత అనుభవం ఉన్నటువంటి నారాయణ పీపీపీ విధానంలో మెడికల్ కళాశాల తీసుకునేందుకు ఎందుకు బిడ్డ దాఖలు చేయలేకపోయారు? అది ఒకటి. రెండవది, ఇక కామినేని శ్రీనివాస్ గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సేమ్ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి కామినేని శ్రీనివాసరావు, ఏదైతే కిమ్స్ హాస్పిటల్స్ అధినేత, ఈయన కూడా ఎందుకు దాఖలు చేయలేకపోయారు బిడ్ అనేది మరో ప్రధానమైనటువంటి ప్రశ్న. ఇక రాజమండ్రిలో ప్రధానమైనటువంటి ప్రైవేట్ మెడికల్ కళాశాలలో అత్యున్నత ప్రమాణాలతో నడుస్తున్నటువంటి మెడికల్ కళాశాలగా పేరొందినటువంటి జిఎస్ఎల్ మెడికల్ కళాశాల యజమాని గన్ని భాస్కర్ రావు, ఇతను స్వయాన టీడీపీ సీనియర్ లీడర్ గన్ని కృష్ణ అన్నయ్య. సో ఇతని కూడా ఎందుకు దాఖలు చేయలేకపోయారు అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం చెబుతున్నటువంటి పీపీపీ విధానంపై కూటమి ప్రభుత్వంలోని నేతలకే నమ్మకం లేదా? మరి ఎందుకు ఈ ప్రధాన వ్యక్తులు, ఈ ప్రధాన అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు పీపీపీ పద్ధతిలో బిడ్ ఎందుకు దాఖలు చేయలేకపోయారు? కిమ్స్ సంస్థ దాఖలు చేసిందని చెప్పి చెప్పి ఆ తర్వాత నాలుగు ఖర్చుకుని కిమ్స్ సంస్థ కాదు, కిమ్స్ లో పనిచేసే ఒక డాక్టర్ మాత్రమే బిడ్ దాఖలు చేశారని చెప్పి ఎందుకు చెప్పుకున్నారు? ఇదంతా చూస్తుంటే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పీపీపీ విధానం పట్ల ముఖ్యంగా వివిధ ఆసుపత్రుల్లో, వివిధ మెడికల్ కళాశాలల్లో అనుభవం కలిగినటువంటి వ్యక్తులు లేదా సంస్థలకు కూటమి ప్రభుత్వ నిర్ణయాలపై, కూటమి ప్రభుత్వ విధానాలపై నమ్మకం లేదా? లేదా నిజంగానే వైఎస్ జగన్ చెబుతున్నట్లు తాము అధికారంలోకి వస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చిన రెండు నెలల్లోగా ఈ పీపీపీ విధానాన్ని పునఃసమీక్షించి అర్హులైన వారిపై చర్యలు తీసుకోవడమే కాకుండా వాటిని రద్దు చేస్తాం, బాధ్యులైన వారిని రెండు నెలల్లోగా జైల్లో పెడతామని చెప్పి ఏదైతే హెచ్చరిక చేశారో ఆ హెచ్చరికకు భయపడి ఈ అనుభవం ఉన్నటువంటి సంస్థలు లేదా వ్యక్తులు బిడ్ దాఖలు చేయలేదా? ఇవే ఇప్పుడు ప్రధానంగా ఒక వాదన వినిపిస్తుంది, ఒక ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం చెబుతున్నట్టుగా పీపీపీ విధానం నిజంగా అభినందనీయమే అయితే, నిజంగా ఆమోదయోగ్యమే అయితే అనుభవం ఉన్నటువంటి వ్యక్తులందరూ నారాయణ కానీ లేదా చిత్తూరులో అపోలో, చిత్తూరులో అయితే ఇప్పటికే మెడికల్ కళాశాల నిర్వహిస్తుంది, అపోలో కూడా ఆఖరికి బిడ్డ దాఖలు చేయలేకపోయింది. వీరంతా కామినేని శ్రీనివాసరావు గారు, వీరంతా ఎందుకు బిడ్డ దాఖలు చేయలేకపోయారు? ఇదే ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్న. నిజంగానే జగన్ బెదిరింపులకు భయపడి వీరంతా బిడ్డ దాఖలు చేయలేదా, లేదా కూటమి ప్రభుత్వం చెబుతున్నటువంటి పీపీపీ విధానంపై వీరికి నమ్మకం లేదా అనేది ప్రధానమైనటువంటి ప్రశ్న. లేదా మరో సందేహం, మరో ప్రశ్న కూడా వినిపిస్తుంది. ఒకవేళ పీపీపీ పద్ధతిలో ఏదైతే ఏదైతే కండిషన్లను ప్రభుత్వం ప్రభుత్వం ఇప్పటికే విధించిందో ఈ దీనిపై ఎవరు ముందుకు రాకపోతే ప్రభుత్వం ఆ నిబంధనలను సడలించి మరిన్ని మినహాయింపులు ఇస్తే అప్పుడు పీపీపీ విధానంలో ఈ ముగ్గు మనం చెప్పుకున్నటువంటి ఈ మూడు సంస్థలు, ముఖ్యంగా నారాయణ కానీ, కామినేని కానీ, చిత్తూరు అపోలో కానీ వీరు ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తారా అనేది ఒక వాదన వినిపిస్తుంది. ఇదే సమయంలో మరో వాదన కూడా తెరపైకి వస్తుంది. దీనిపై యొక్క అధికారికంగా ఎటువంటి ధృవీకరణ లేదు. కానీ ముఖ్యంగా నారాయణ మెడికల్ కళాశాల అయితే మదనపల్లి వద్ద మెడికల్ కళాశాలకు బిడ్ దాఖలు చేసేందుకు సిద్ధమైతే, అదే సమయంలో అపోలో మెడికల్ కళాశాల ఏదైతే చిత్తూరులో ఇప్పటికే మెడికల్ కళాశాల నిర్వహిస్తుందో Apollo group of medical college మాత్రం అదే మదనపల్లిని కోరుకుంటోంది. సో ఈ క్రమంలో ప్రభుత్వం నుంచి నారాయణకు పులివెందుల మెడికల్ కళాశాలకు బిడ్ దాఖలు చేయాల్సిందిగా ఒక సమాచారం ఇచ్చినట్టు, ఒక సందేశం ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే అందుకు పులివెందుల మెడికల్ కళాశాల నిర్వహించడానికి నారాయణ మెడికల్ కళాశాల యాజమాన్యం ముందుకు రాని పరిస్థితి, ముఖ్యంగా ఆసక్తి చూపించని పరిస్థితి. సో ఈ క్రమంలోనే ఈ రెండు పెండింగ్ లో పడ్డాయి. So Chittoor medical Apollo medical కళాశాల మదనపల్లి వైపు ఆసక్తి చూపిస్తుంటే, నారాయణ మెడికల్ కళాశాల కూడా అదే మదనపల్లి వైపు ఆసక్తి చూపిస్తుండడంతో ఈ అటు మూడు మదనపల్లి ఇటు పులివెందుల రెండు మెడికల్ కళాశాలలకు సంబంధించి బిడ్ విషయం అనేది ఇంకా సందిగ్ధంలో పడిందనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. ఏదేమైనప్పటికీ జగన్ బెదిరింపులకు భయపడిందా, లేదా కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పీపీపీ విధానం పట్ల సొంత ప్రభుత్వంలోని నేతలకే నమ్మకం లేదా, లేదా ప్రభుత్వం ఈ నిబంధనలను ఈ మినహాయింపు మరిన్ని ప్రభుత్వం నుంచి మరిన్ని మినహాయింపుల్ని కోరే ఉద్దేశంతో దీన్ని కాలయాపన చేస్తూ పరి ప్రభుత్వం మరిన్ని మినహాయింపులు ఇచ్చిన తర్వాత బిడ్డ దాఖలు చేస్తారా? ఇవే ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్నలు.